ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
స్వామి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఫస్ట్గా నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. ఆమె గరుడన్. నా పేరు వచ్చేసి గరుడన్. నేను ఫోటోగ్రాఫర్ని అండ్ ట్రావెలర్ కూడా. ప్రజెంట్ ఏంటంటే అరుణాచలం రావాలంటే అదృష్టం ఉండాలి. అదృష్టం ఉండాలంటే నేనేమో అనుకున్నా, ఇటు వచ్చే ముందు అందరు అన్నారు అడిగి పోవాలంటే అది ఉండాలి ఇది ఉండాలంటే ఏముంది గట్టిగా అనుకుంటూ వస్తుంది అని. కానీ స్టేషన్కి వచ్చేదాకా కూడా తెలియదు. యాక్చువల్గా వెనస్డే స్పెషల్ ట్రైన్ అది క్యాన్సిల్ అయిపోతే ఇంకా బై లక్ ఒక 8 మినిట్స్లో వేరే ట్రైన్ అయితే దొరికింది, వచ్చేసిన. కానీ ఇక్కడికి వచ్చినాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ జనాలు కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు. అన్నిట్లలో ఏం చూస్తారంటే ప్రతి వాళ్ళ ఆకలి చూస్తున్నారు. ఎవరైనా కానీ తెలుగు, తమిళ్, కన్నడ ఎవరు వచ్చినా వాళ్ళ ఆకలి చూస్తున్నారు. అందరినీ ట్రీట్ చేసే పద్ధతి బాగుంది. ఇంకోటి ఏంటంటే నాకైనా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, గిరి ప్రదక్షిణ అనేసరికి అందరూ 14 కిలోమీటర్స్ నడుస్తే సరిపోద్ది కదా, క్రౌడ్ క్రౌడ్ వచ్చేసి మాట్లాడుకుంటూ నడుస్తారు. బట్ అందరు ఇట్లా చేయాలని ఏం లేదు. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే గిరి ప్రదక్షిణ అనేది చాలా పవిత్రమైనది. దాన్ని వీలైనంత వరకు మౌనవ్రతంతో ఉండి మధ్య మధ్యలో మీకు హ్యూమినిటీ పవర్స్ బాగుంటే పర్లేదు, లేదు అంటే జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా తీసుకుంటే చూడొచ్చు. నేను నిన్న వచ్చే క్రమంలో అయితే చూసిన, నేను అరౌండ్ 7 o'clockకి ఈవినింగ్ స్టార్ట్ చేశాను గిరి ప్రదక్షిణ. వస్తుంటే అందరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఫాస్ట్ ఫుడ్ తిని నార్మల్గా అన్నం తినేసి బయలుదేరుతారు. అన్నం తినేసి బయలుదేరినా కూడా కొంచెం డేంజరసే. ఏంటంటే మంచిగా మౌనవ్రతంతో ఉండి వాక్ చేస్తే సరిపోద్ది. నాకు 4 అవర్స్ అయితే టైం పట్టింది. నేను ఎక్కడైతే స్టార్ట్ చేశానో అక్కడే ఎండ్ చేశాను. ఒక్క దగ్గర కూడా నేను కూర్చోలేదు, వాటర్ తాగాను, మధ్య మధ్యలో జ్యూస్ అయినా. ఇంకోటి ఈ తమిళనాడు పోలీస్ వాళ్ళు కూడా అక్కడక్కడ బందోబస్తు ఉన్నారు, బాగున్నారు. ఫుడ్ డొనేషన్స్ కూడా అవుతున్నాయి, చాలా మంచిగా ఉంది. ఇది ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్.
ఓకే, మీరు ఫస్ట్ టైం రావడం అరుణాచలం? లేకపోతే
ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం.
గురించి ఇంతగానో చెప్తున్నారంటే మీకు అంతకుముందు అరుణాచలం గురించి ఏమైనా తెలుసా? మీరు ఎవరైనా ప్రసంగాలు విన్నారా?
అంటే మామూలుగా నాకు బుక్స్ చదివే అలవాటు చాలా ఉంది. నా రూమ్లో ఏదైతే ఉందో, నేను ఇప్పుడు మాది నెగిటివ్ ప్లేస్ వచ్చేసి సిద్దిపేట దగ్గర అండి, హైదరాబాద్లో ఉంటాను. నేను ఫోటోగ్రాఫర్ని కాబట్టి నేను ట్రావెల్ చేస్తాను, బాగా ట్రావెల్ చేస్తాను. దాంతోపాటు బుక్స్ చాలా చదువుతాను. ఆ టైంలో నాకు ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు ఈ ఆర్టికల్ ఒకటి అరుణాచలం కోసం సజెస్ట్ చేస్తే నేను అది చదివి ఇక్కడ దాకా వచ్చిన.
ఓకే, అంటే ఇక చాగంటి గారి ప్రవచనాలు కానీ లేకపోతే వేరే వాళ్ళ ప్రవచనాలు కానీ మీరు వినలేదు, ఓన్లీ మీరు బుక్స్ మాత్రమే చదివి ఇక్కడ దాకా వచ్చారు.
బుక్స్ చదివాను. మామూలుగా ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తే వస్తుంది అని అంటే ఒక డే ప్రదర్శన చేస్తే ఇది ఉంటుంది, ఒక డే ప్రదర్శన చేస్తే అది ఉంటుందని సోషల్ మీడియాలో చాలా వరకు చెప్తారు. అది ఎంతవరకు నిజం ఉంటుందో అంతవరకు అబద్ధం కూడా ఉంటుంది.
అదంతా నాకైతే నో మ్యాటర్. నేను మాత్రం బుక్ చదివి వచ్చేసాను, రావాలనిపించింది వచ్చిన అంతే.
ఓకే. బుక్స్‌లలో మీరు బుక్స్ చదివారన్నారు కదా!
అవునండి.
ఆ బుక్కుల్లో మీకు బాగా ఇంప్రెస్ చేసి మిమ్మల్ని ఇక్కడ దాకా లాక్కొచ్చిన వాక్యం ఏంటి?
గిరి ప్రదక్షిణ ఒకటే.
గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిందంటారు.
అదొకటి. ఇక్కడికి వస్తా అంటే ప్రశాంతంగా ఉంటుంది అని తెలుసుకున్నాను. వచ్చినాక నిన్న నేను 11 గంటలకి దర్శనంకి వెళ్ళాను. ఆల్మోస్ట్ దర్శనం కంప్లీట్ అయిపోయింది. బయటికి నేను వచ్చాను 1 o'clock బయటికి వచ్చి ఇక్కడే ఫ్రీగా కూడా, ఇంకో విషయం, ఫ్రీగా కూడా అన్నదానం అది చేస్తున్నారు. నేను అక్కడ తిన్నాను అరిటాకు భోజనము. మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock దాకా చేస్తారంట. నేను అక్కడ తెలుసుకొని తినేసి బయటికి వచ్చి కూర్చున్నాను. అరౌండ్ 3 o'clock కూర్చుంటే 6 o'clock దాకా టెంపుల్ నుంచి బయటికి రాలేదు.
ఓకే. టెంపుల్ దర్శనం చేసుకున్నారు కదా! ఆ దర్శనం చేసుకున్నప్పుడు మీకు కలిగిన అనుభూతులు ఏమైనా ఉన్నాయా? ఏమైనా చెప్తారా?
ఆ అనుభూతులు అంటే ఇప్పటికైతే ఏం లేదండి, కాకపోతే పీస్ఫుల్గా ఉంది.
ఓకే.
అసలు నేను అనుకోలేదు ఇక్కడ వరకు కూడా వస్తానో రాను అని కూడా అనుకోలేదు, కానీ వచ్చాను.
ఓకే.
బడ్జెట్ విషయానికి వస్తే ఒక ట్రావెల్ ఒకటి పెట్టుకుంటే చాలు, మిగతాదంతా అయిపోద్ది ఇక్కడే.
ఓకే. రూమ్ ఏమైనా తీసుకున్నారా?
ఫ్రీ ఫుడ్ కానీ. నేను ఆశ్రమంలో ఉన్నానండి.
ఏ ఆశ్రమం?
ఆశ్రమం పేరు నాకంత ఐడియా లేదు, బట్ కాకపోతే మన రాజగోపురం, ఈస్ట్ రాజగోపురం నుంచి కొంచెం ఒక 500 మీటర్స్ వెళ్తే రైట్ సైడ్లో ఉంది.
అప్పర్ స్వామి మఠం.
అప్పర్ స్వామి మఠంలో ఉన్నాను.
హ్మ్. 100 రూపాయలా?
అక్కడ 100 రూపాయలు లాకర్ ఇచ్చారు. వాటర్ ఫెసిలిటీ బాగుంది, డ్రింకింగ్ వాటర్ కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఒక చాపను దిండు ఇచ్చారు. ప్రజెంట్ అయితే ఫ్రీ 24 అవర్స్కి 100 రూపీస్ అయితే తీసుకున్నారు.
ఓకే. ఈ గిరి ప్రదక్షిణ చేశారు కదా! గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత, చెయ్యక ముందు, చేస్తున్న టైంలో మీరు మౌనంగా చేశానంటున్నారు కాబట్టి మీకు కొంచెం ఐడియా ఉండొచ్చు.
అవునా.
మీ లోపల జరుగుతున్న మార్పులు ఏమైనా గమనించారా?
మార్పులు అంటే ఏం లేదండి, మామూలుగా ఒక మనిషి నడవగలడు, బట్ కాకపోతే ఏంటంటే ఈ 14 కిలోమీటర్లు నడవడం అంటే కొంచెం కష్టము, అందరికీ అయితే వీలు కాదు. నడవచ్చు అతి కష్టం మీద. బట్ కాకపోతే ఏంటంటే నేను మాత్రం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎక్కడ కూడా కూర్చోలేదు.
ఓకే.
ఎక్కడ కూడా కూర్చోలేదు, నడక ఒక్కటే స్టార్ట్ చేశాను. నొప్పులు అంటే అవి కామన్ అండి మనిషికైనా. సాధారణంగా అయితే మనుషులకు నొప్పులు ఉంటాయి, కాళ్ళ నొప్పులు. మన ఇప్పుడున్న జనరేషన్ సిచ్యువేషన్స్లో అయితే ఇక్కడ నుంచి కిరణ్ షాప్కి పోయి అమ్మ పాల ప్యాకెట్ దేపో, ఇంకేమైనా సామాన్ దేపో అంటే బండి వేసుకొని రయ్యని పోతున్నారు. కానీ ఇంకోటి ఏంటంటే నాకు అలవాటు, నడక అలవాటు. దాదాపు 1 year నుంచి నేను చెప్పులు వేసుకోవట్లేదు. Because of earth energy కోసం నేను చెప్పులు వేసుకోవట్లేదు. అది ఆ నడక నాకు ఇక్కడ అలవాటైంది, ఇంకొంత కొంచెం ఎనర్జీని ఇచ్చింది అంతే.
ఓకే. ట్రావెల్ చేశాను అంటున్నారు కాబట్టి ఎక్కడ దాకా ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశారు? ఎన్ని ప్రదేశాలు చూసారు ఇప్పటి మటుకి?
నేనండి నేను ఆల్మోస్ట్ 6 స్టేట్స్ తిరిగాను, 6 స్టేట్లు ట్రావెల్ చేశాను.
Around thousands of kilometres travel చేశాను. నేను ఫోటోగ్రాఫర్ని కాబట్టి మామూలుగా నాకున్న బిజీ స్కెడ్యూల్లో బీచెస్ అని, రిసార్ట్లని, ఇంకా చాలా చాలా తిరిగాను. టెంపుల్స్కి తక్కువ. దాంట్లో ఇదొకటి వచ్చేసిన.
ఓకే.
ఫస్ట్ టైం విజిట్ అయినప్పటికీ కొన్ని కొన్ని టెంపుల్స్ తిరిగాను. విజయవాడ, శ్రీశైలం 8 టైమ్స్ వెళ్ళాను. అట్లా కొన్ని కొన్ని దగ్గరలో అంటే నాకు చుట్టుపక్కల ఉన్న వాటికి వెళ్ళాను. ఇంత దూరం రాలేదు. కేరళ వెళ్ళాను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కంప్లీట్ చేసుకున్నాను కొన్ని. ఇప్పుడు ఇక్కడికి.
ఓకే. ఇప్పుడు కొండ ఎక్కారు కదా?
అవునండి.
కొండ ఎక్కేటప్పుడు విరూపాక్ష కేవ్లో కానీ స్కందాశ్రమంలో కానీ ఏమనిపించింది, ఎలా అనిపించింది?
చాలా పీస్ఫుల్ ఉందండి. ఇంకోటి ఏంటంటే పైకి ఎక్కుతుంటే కొంచెం ఆయాసం వేసింది కానీ it's good, worth అనిపించింది. అంటే I mean worth అంటే ఇక్కడికి వచ్చినాక అవన్నీ ఏం లేదు, అంటే ఎక్కుతున్న అదంతా పైకి వచ్చినాక మొత్తం అంతా మర్చిపోయాను.
ఓకే. అరుణాచలం గురించి చెప్పమంటే ఇంకేం చెప్తారు?
ఇంకేం లేదండి, హెవెన్ అంతే. ఏం చెప్పడానికి అయితే ఏం లేదు. కంపల్సరీ మస్ట్ విజిటెడ్ ప్లేస్. నేను చెప్తున్నాను కదా, నేననే కాదు చాలామంది ఇక్కడికి వస్తే మాత్రం ఒక డిఫరెంట్ ఫీలింగ్ అంతే, పీస్ఫుల్గా ఉండొచ్చు.
ఓకే. ఎందుకు విజిట్ చేయాలి అంటే మీరు స్వర్గం అని అంటున్నారు, అది మీకు, కానీ మిగతా వాళ్ళు ఎందుకు విజిట్ చేయాలి?
ఎందుకు విజిట్ చేయాలంటే వాళ్ళ వాళ్ళ నమ్మకం అండి, అంతే. విజిట్ చేయడం చేయకపోవడం, శివానుగ్రహం ఉంటే మాత్రం కంపల్సరీ ఆయన రప్పించుకోవాలనుకుంటే పక్కా తీసుకొస్తాడు అంతే.
ఓకే. సరే, thank you.
Thank you అండి.
ఇంకేమైనా చెప్తారా?
ఇంకేం లేదండి, గురుగారికి కూడా thanks ఇక్కడ వరకు మాకు వచ్చి హెల్ప్ చేసినందుకు.
ఓకే. ఓకే.
ॐ अरुणाचलेश्वराय नमः। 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 ॐ अरुणाचलेश्वराय नमः।